నందమూరి బాలయ్యకు వయసు పెరిగిపోతుంది. ఇక ఆయన వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికే ఆయన 5 సినిమాలకి సైనప్ చేసేశారు. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో సినిమా ప్రతిరోజు షూటింగ్ జరుపుకుంటున్నారు. సండే లేకుండా, పండగలు లేకుండా ఆయన షూటింగ్ జరుపుకుంటున్నారు. మామూలుగా సంక్రాంతి రోజున ఆయన ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. అయితే మధ్యాహ్నం వరకు ఆయన షూటింగ్లోనే పాల్గొని హిందూపురానికి వచ్చారు. ఇక ఈ విధంగా ఆయన షూటింగ్లు చేసుకుంటూ వెళ్తున్నారు. ఫుల్ బిజీలో ఉన్న ఆయన అటు హిందూపురాన్ని, ఇటు సినిమాల్ని, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నారు. ఇక ఈ సినిమా 60% కంప్లీట్ అయినట్లు సమాచారం. ఏసవిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అంతేకాకుండా ఈ సినిమాని 5 లాంగ్వేజ్ల్లో తీయడానికి సిద్ధపడుతున్నారు బాబీ. వాల్తేర్ వీరయ్యతో అద్భుతమైన సినిమా తీసిన ఆయన ఇప్పుడు బాలయ్య కాంబినేషన్లో కూడా ఒక అద్భుతమైన సినిమా చేయడానికి సిద్ధపడుతున్నారు. నందమూరి బాలయ్యను ఒక అద్భుతంగా చూపిస్తాను అంటూ అతను ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక బాలయ్య కోసం చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. వరుస హిట్లతో దూసుకుపోతున్న నందమూరి బాలయ్య ఈ సినిమా కూడా ఖచ్చితంగా హిట్ అయ్యే విధంగా చూసుకుంటారని చెప్పుకుంటున్నారు అభిమానులు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.